నిస్వార్ధపరుడు వెలమల ముద్దుబిడ్డ కేంద్ర మాజీ మంత్రి కింజరాపు ఎర్రన్నాయుడు అని, ఆయన లేకపోవడం వెలమ జాతికే తీరని లోటని వెలమ సంఘం నాయకులు భాస్కర్రావు, ఏక సత్యనారాయణ పేర్కొన్నారు. కేంద్ర మాజీ మంత్రి కింజరాపు ఎర్రన్నాయుడు 13వ వర్ధంతిని పిఠాపురం పట్టణంలోని మోహన్ నగర్లో వెలమ సంఘం నాయకుడు మాజీ కౌన్సిలర్ ఏక సత్యనారాయణ ఆధ్వర్యంలో ఘనంగా జరిపారు. మాజీ కౌన్సిలర్ ఏక సత్యనారాయణ కృషితో ఎర్రన్నాయుడు పేరున జిల్లాలోనే ఏకైక పాఠశాల పిఠాపురం మోహన్ నగర్లో ఉండడంతో ఆ పాఠశాల సమీపంలో ఉన్న ఎర్రన్నాయుడు విగ్రహం వద్ద ఆయన వర్ధంతి కార్యక్రమాన్ని ఏక సత్యనారాయణ ఆధ్వర్యంలో నిర్వహించారు. వెలమ సంఘం నాయకులు భాస్కర్రావు, నాళం బేబీరావు, బర్ల అప్పారావు, సింగంపల్లి బాబురావు, ఎరిక నాయుడు, రమేష్ తదితరులు హాజరై ఎర్రన్నాయుడు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
Srikakulam ABC construction మాజీ కౌన్సిలర్ నివాళులు అర్పిస్తున్నారండి. ఈరోజు కార్యక్రమం రాజకీయాల్లో అత్యున్నత ప్రమాణాలు పాటించిన వాళ్ళకు మాత్రమే చనిపోయిన తర్వాత కూడా బతికే.
ఇలా చూడమ్మా, ఇలా చూడు.
ఎలా చూడండి. ఎంతో ప్రేమగా మా వెలమ కులస్తులనే కాకుండా కాకినాడ జిల్లా నుంచి కాకినాడ తూర్పుగోదావరి జిల్లా నుంచి కానీ, మన ప్రాంతం ఆంధ్ర నుంచి కానీ, విజయనగరం నుంచి కానీ, వైజాగ్ నుంచి కానీ, ఎక్కడి నుంచి మన వాళ్ళు వెళ్ళినా ఆయన ఢిల్లీలో చాలా ఆప్యాయతగా భోజనాలు పెట్టించి రూమ్ ఏర్పాటు చేసి ఎంతో గౌరవ మర్యాదలతో పంపిన మహానుభావుడు మా కింజరాపు ఎర్రన్నాయుడు గారు. ఎందుకంటే ఆయనకి స్వార్థం లేని వ్యక్తి.
ఆ స్వార్థం ఉంటే ప్రజల మీద మమకారం ఉండదు. స్వార్థం ఉన్న నాయకులు ఎవరికైనా ఎంతసేపు వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీలు తప్ప వాళ్ళ ఎదుగుదల చూసుకుంటారు తప్ప ప్రజల కోసం 10 మంది కోసం ఆలోచించే వ్యక్తుల్లో ఎప్పుడో పూర్వం వినేవాళ్ళం. కానీ మా జాతిలో పుట్టి మా జాతికి కూడా చాలా ఎన్నో సహాయ సహకారాలు, ఉద్యోగాలు వేయించడం, అందరికీ చేయడం, అలాంటి వ్యక్తిని పోగొట్టుకున్నందుకు మేమందరం కూడా ఈ 13 సంవత్సరాల నుంచి కూడా చాలా చింతిస్తూ ఉన్నాం. ఆయన లేకపోయినా మాకు ఉన్నట్టే భావంతోనే మేమందరం ఉంటున్నాం. అందుకే ఆ నిలువెత్తి విగ్రహం చూస్తే నిజంగా ఆయన వచ్చి ఇక్కడ నిలబడ్డాడా అన్నంత గొప్పగా ఇక్కడ చేయించారు. ఇక్కడ మన ఏక సత్యనారాయణ గారు కానీ, మన ఎరికి నాయుడు గారు కానీ, మా నాల నారాయణరావు గారు కానీ, ఇంకా ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా ఇంత పెద్ద విగ్రహం అసలు తూర్పుగోదావరి జిల్లాలో ఫస్ట్ పెట్టిన విగ్రహం ఇదే.
కింజరాపు ఎర్రన్నాయుడు గారు వర్ధంతి 13వ వర్ధంతి పిఠాపురం మోహన్ నగర్లో జరుపుకుంటున్నాము. ఆ ఎర్రన్నాయుడు గారి స్కూలు ఒక స్కూలు ఆయన పేరు మీద జరుగుతుంది. అయితే నేను ఈ వర్ధంతి కార్యక్రమం ద్వారా నేను మా ఎర్రన్నాయుడు గారి కుమారుని కోరడమే కాదు, వాళ్ళ అల్లుడైన వాసుబాబు గారిని కోరడం కూడా ఏంటంటే ఆ స్కూల్లో ఇప్పుడు యూపీ స్కూల్ చేయాలి. ఎంచేత యూపీ స్కూల్ చేయాలంటే జిల్లాలో కింజరాపు ఎర్రన్నాయుడు గారు, మన కాకినాడ జిల్లాలో కింజరాపు ఎర్రన్నాయుడు గారి స్కూల్ ఇది ఒకటే ఉన్నది. వీరిది మన జిల్లాలో పేరు మోయాలని అంటే యూపీసీ కూడా చేస్తే పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళటానికి ఇబ్బంది అవుతుంది. గ్రౌండ్లో వాటర్ ఉండి వెళ్ళలేక అవుతుంది. ఈ సందర్భంగా మన పెద్దలందరినీ కోరేది ఏంటంటే మన రామ్మోహన్ నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి, మన అల్లుడు గారైన వాసుబాబు గారి దృష్టికి తీసుకెళ్ళి మాది యూపీ స్కూల్ చేయాలని ఈ సందర్భంగా మా పెద్దలందరినీ కోరుకుంటూ వారి దృష్టికి తీసుకెళ్ళి ఏర్పాటు చేయాలనేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.